జేఈఈ అడ్వాన్స్డ్ రెండు వేల ఇరవై ఐదులో టాప్ టెన్ లో ర్యాంకులు సాధించిన విజేత ఎప్పుడూ నారాయణే.
వైసీపీ నేత అంబటి రాంబాబుకు ఊహించని షాక్ తగిలింది. పోలీసులతో గొడవ పడిన ఘటనలో ఆయనపై గుంటూరు జిల్లా పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. పోలీసుల విధులకు ఆటంకం కలిగించారని B N S act section three fifty three కింద పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. బుధవారం నాటి వైసీపీ నిరసన కార్యక్రమంలో పట్టాభిపురం సీఐపై నీ అంతు చూస్తానంటూ పరుష పదజాలంతో అంబటి రాంబాబు విరుచుకుపడ్డారు. గుంటూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు మాజీ మంత్రి అంబటి రాంబాబుకు పోలీసులు షాక్ ఇచ్చారు. బుధవారం గుంటూరులోని సిద్ధార్థనగర్లోని తన నివాసం నుంచి అంబటి రాంబాబు తన అనుచరులతో ద్విచక్ర వాహనాలపై ర్యాలీగా కలెక్టరేట్కు బయలుదేరారు. అక్కడ పోలీసులు అడ్డు చెప్పడంతో కుందులు రోడ్డు జంక్షన్లోని వివేకానంద విగ్రహం నుంచి మళ్లీ ప్రదర్శనగా కంకరగుంట ఓవర్ బ్రిడ్జ్ వద్దకు చేరుకున్నారు. అక్కడ కూడా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో సీరియస్ అయిన అంబటి తనను ఎందుకు అడ్డుకుంటున్నారని సీఐతో వాగ్వాదానికి దిగుతూ పోలీసు సిబ్బందిని నెట్టేసే ప్రయత్నం చేశారు. ర్యాలీకి అనుమతి లేదని, ఓవర్ బ్రిడ్జ్ మీదకు ఒకేసారి ఇంతమందిని వెళ్లనిచ్చేది లేదని సీఐ చెప్పారు. అయితే పోలీసులు నిరసన కార్యక్రమాన్ని అడ్డుకోవటంతో అంబటి రాంబాబు వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తీవ్ర పదజాలంతో విమర్శించారు. అంబటి రాంబాబు ప్రవర్తనపై ఒక పోలీసు అధికారి తీవ్రంగా స్పందించారు. ఒకరినొకరు తీవ్రంగా నిందించుకుంటూ వేలు చూపిస్తూ ఘర్షణకు దిగారు. దీనికి సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయింది. ఈ నేపథ్యంలో విధులకు ఆటంకం కలిగించారని పేర్కొంటూ పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో అంబటి రాంబాబుతో పాటు మరికొందరు వైసీపీ నాయకులపై సెక్షన్ త్రీ ఫిఫ్టీ త్రీ కింద కేసు నమోదు చేశారు. ఈ ఘటనకు సంబంధించి అంబటి రాంబాబు సహా కొంతమందిపై గుంటూరులోని పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అయితే ఈ ఘటనపై పోలీసులు తనపై కేసు నమోదు చేయటంపై అంబటి రాంబాబు ఘాటుగా స్పందించారు. కాపుల మీదే కేసులు తిరగతోడాలనుకునే వారు నా మీద కేసులు పెట్టకుండా ఉంటారా? కేసులకు నేను భయపడాలా అని ఆయన ఎక్స్లో పెట్టిన ట్వీట్లో ప్రశ్నించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.